నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను సోషల్ మీడియాలో ఏమంటారు ఏమున్నాయని సెర్చ్ చేస్తున్న టైంలో నాకు ఇంట్రెస్టింగ్ క్యాలెండర్ కనిపించింది. అది సుప్రీంకోర్టు క్యాలెండర్ అట. ఇందులో సెలవులు చాలా వింత సాంప్రదాయ ప్రకారం ఉన్నాయి. అసలు సెలవుల్లో వేటికి ప్రాధాన్యతనివ్వాలి, వేటికి ప్రాధాన్యతనివ్వకూడదు అనేది ఈ క్యాలెండర్లో నాకు అర్థం కాలేదు. దీన్ని రూపొందించిన వాళ్ళు ఎవరో తెలియదు, కానీ ఇలాంటి వాటిని ప్రశ్నిస్తే మళ్ళీ ధిక్కరణ అంటారో ఏమో కానీ ప్రశ్నించడం లేదు. కానీ నాకున్న సందేహాలను వెలిబుచ్చుతున్నా. మరి ఆ సందేహాలలో వాస్తవం ఉందా లేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మన దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి కోట్లాది మంది జీవితాలను మార్చింది ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అవునా? మరి అలాంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతికి సుప్రీంకోర్టు సెలవుల క్యాలెండర్లో చోటే లేదు. అంటే అంబేద్కర్ జయంతికి సుప్రీంకోర్టులో సెలవు లేదు. అదేంటి? ఇక్కడ ఇంకో విషయం తెలుసా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి రాజ్యాంగాన్ని ఆయన చాలా గొప్ప వ్యక్తిగా చెప్పుకునే ఆయన పుట్టినరోజుకి సెలవు లేదు, కానీ మన దేశంలో పుట్టని మొహమ్మద్ ప్రవక్త జయంతికి మాత్రం సెలవిచ్చారు. ఇదేంటో ఇంకొన్ని విషయాలు చెప్పనా ఈ క్యాలెండర్లో. భారతదేశ మొదట న్యాయశాఖ మంత్రి, అంటే ఈ కోర్టు ఆయన కాలంలోనే ఏర్పడింది. రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని సుప్రీంకోర్టులో సెలవుగా ఇవ్వరు. ప్రతి ఏటా ఇది ప్రధాన న్యాయమూర్తి ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. కానీ ఈద్, బక్రీద్, ఈద్ మిలాద్ అంటే మహమ్మద్ ప్రవక్త జయంతి, మొహరం, హజరత్ అలీ జయంతి వంటి వాటికి సెలవులుంటాయి. అంబేద్కర్ గారి పుట్టినరోజుకి ఇవ్వరు, కానీ ఈద్, బక్రీదు, ఈద్ మిలాద్ అంటే మహమ్మద్ ప్రవక్త జయంతి, మొహరం, హజరత్ అలీ జయంతి వీటికి సెలవులు ఇస్తారు. అలాగే రామనవమికి, గిరిజనుల పండగలకు కూడా సెలవులు లేవు. ఇన్ని ఇస్లామిక్ సెలవులు ముస్లిం దేశాల్లో కూడా లేవేమో అని ఆశ్చర్యమేసింది. మన దేశంలో ఈ విధమైన సాంప్రదాయాలు ఎందుకు ఏర్పడ్డాయి? ఒకసారి గడ్డగట్టిన పెరుగు మళ్ళీ పాలవ్వదు కదా. ఈ విచిత్ర పరిస్థితిని ప్రజలు కూడా అంగీకరించేశారు. సౌదీ అరేబియా, ఖాతర్లో కూడా ప్రవక్త జయంతికి సెలవు ఉండదు. భారతదేశంలో లౌకికవాదం, సెక్యులరిజం పేరుతో వింతైన తుష్టీకరణ జరుగుతోంది. ఇది ఎక్కడిది అనేది నాకు అర్థం కాలేదు, కానీ విశ్వ అన్న తన ఫేస్బుక్లో దీన్ని పోస్ట్ చేశారు. అది చూసిన తర్వాత ఖచ్చితంగా అంటే ఈ విచిత్ర ధోరణికి కారణం ఏంటి, ఈ విచిత్ర ప్రవర్తనకి కారణం ఏంటి? రాజ్యాంగ నిర్మాత కంటే కూడా, రాజ్యాంగాన్ని నిర్మించిన నిర్మాత కంటే కూడా మహమ్మద్ ప్రవక్త మీద ఆయన జయంతిని జరుపుకోవడానికి సౌదీ, ఖాతర్ లాంటి దేశాలకు సెలవు లేకపోయినా ఇక్కడ దాన్ని పెట్టడం వెనుక కారణం ఏంటి అనేది అర్థం కాలే. మీలో చాలా మంది మేధావులు ఉంటారు కదా, మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెడతారేమో అని ఈ వీడియో చేశాను. మరి ఆలస్యం చేయకుండా పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్స్ రండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.